స్వాగతం తిరుపతి జిల్లా వెంకటగిరి శ్రీ చైతన్య పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి విద్యార్థిని విద్యార్థులు స్వతంత్ర సమరయోధుల వేషాధారణలో పాఠశాల పెరేడ్ గ్రౌండ్లో ప్రత్యేక ఆకర్షణగా నిలువుగా ప్రిన్సిపల్ జే పరందామయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు అనంతరం విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది త్యాగాల ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవమని వారిని ఎన్నటికీ మర్చిపోలేమని తెలిపారు బ్రిటిష్ బానిస సంఖ్యలు తెంచి స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్న ఈ రోజు మనందరికీ పర్వదినమని పేర్కొన్నారు స్వాతంత్ర సమరయోధులందరికీ నివాళులు అర్పించే అవకాశాన్ని పొందే భారతీయులకు ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున చాలా పవిత్రమైన రోజు అని గుర్తు చేశారు అనంతరం విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించిన ఆయన జాతీయ గీతం ఆలపించి అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచారు ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు चाहिए मा इंदिनी मैडम ओके ना सपोर्ट वन्दे मातरम् वन्दे मातरम् जन्मभूमि भूमि कन्न मिन्ने दुरा गान्धीजी महोनतुरजाति मनदिरा जननि जन्मभूमि హ్యాపీ ఇన్స్ డే టు స్కూల్ యు నో దట్ ఇంపార్టెంట్ అండ్ గ్రేట్ డే ఫర్ ఆల్ ఆఫ్ ఇండియన్స్ టుడే వి గెట్ ఇండిపెండెన్స్ ఇన్ దయర్ైన్ ఫోర్టీ August 15th, we got an independence, freedom India, after years of struggle against British colonial rule. We know that we, our Indians, our Indians are slaves before the 1947. We are, we are working under the rules of British people. Over 200 years they ruled our India. And finally, after sacrifices so many great freedom fighters lives they sacrifice their lives entire life to get this freedom India today is a great day and we should recall their sacrifices to get this freedom India during this festival in our campus and many times I said many times I said we should respect two people we should give respect to two people స్లో బూర్ శాస్త్రి టు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అనౌన్స్డ్ ద స్లో జై జవా జై జవాన్ జై కిసాన్ సో వి నో ద్వెంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దూత్ సోల్జర్స్ యంగ్ సోల్జర్స్ ఆర్ వర్కింగ్ ఇన్ ద బాస్ రాయిట్ నౌ మెనీ ఆఫ్ దింగ్ సోల్జర్స్ ఆర్ వర్కింగ్ బోర్డర్స్ టు ప్రొటెక్ట్ ఇండియా ఈవెన్ మైనస్ డిగ్రీస్ టెంపరేచర్ దేకింగ్ సోస్ ద సోల్జర్స్ ఇట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్స్ అండ్ సో విదౌట్ ఫార్మర్స్ దీస్ ఓకే సో వీ శ ఫస్ టకోలా స్ప్రాక్ ఫార్మర్స్ ఓకే फोटोग्राफ इन हर घर तेरंगा वे सैट सो M for मंगल पांडे N for नेताजी सुभाष चंद्र बोस O for बनेगा आएगा ओबा P for पंडित मदन मोहन मालवीय Q for रुदन सिंह R for विवेकानंद W for वाटर वेणु नचिया S for सरस्वती E for ईश्वर चंद्र विद्यासागर F for फरोशन पर रंगा तब शुभ